ఆరుద్ర నక్షత్రములలో ఆరవది. ఇది పరమశివుడి జన్మ నక్షత్రం. వ్యవసాయము మొదలుపెట్టుటకు ఆరుద్ర కార్తె అనుకూలమైనది. ఈ కార్తెలో మాత్రమే కనిపించేది ఆరుద్ర పురుగు. దీనిని కొన్ని ప్రాంతాల్లో కుంకుమ పురుగు అని కూడా పిలుస్తారు. అంటే సంవత్సరానికి ఈ పురుగులు ఒక్కసారి మాత్రమే ప్రత్యేకంగా ఈ ఆరుద్ర కార్తెలో మాత్రమే కనిపిస్తాయి. అందుకే వీటిని ఆరుద్ర పురుగులు అంటారు. గిరిజనులు ఆరుద్ర పురుగులను గౌరీ గావిడి అనే పేరుతో అత్యంత పవిత్రంగా లక్ష్మీదేవిగా భావించి పూజిస్తారు. ఆరుద్ర పురుగులను ఇంగ్లీష్లో రెడ్ వెల్వెట్ మైట్స్ అని లేదా రెయిన్ బగ్స్ అని అంటారు. ఆరుద్ర పురుగులు లేదా కుంకుమ పురుగులు మెత్తటి గుడ్డవలే ఎర్రగా, బుర్రగా, బొద్దుగా ఉంటాయి. ఈ పురుగులు చాలా అందంగా ఉంటాయి. ఇవి పంటలకు ఎలాంటి హాని చెయ్యవు. ఏడాదికి ఒక్కసారి ప్రత్యక్షమయ్యే ఈ పురుగులను చూడటం రైతులు శుభసూచకంగా భావిస్తారు. ఈ పురుగులు పర్యావరణ నేస్తాలని అంటుంటారు.